అక్కర్లా మీరు ఏం చేస్తున్నారో కూర్చుని మనస్సులో శృతీనాం మూర్ధానో దధతి తవయౌ శేఖరతయా అని ఆలోచిస్తున్నారు అనుకోండి. నేను పూర్తిగా ఉపన్యాసం ఒక శ్లోకం మీద చెప్పడానికి సమయం లేదు కాబట్టి నేను చెప్పట్లేదు, దాచేస్తున్నాను. నిజానికి ఆ ఉపనిషత్తుల్లో, దశోపనిషత్తులో, కేనోపనిషత్తులో ప్రత్యేకించి అమ్మవారు ఇంద్రుడికి జ్ఞానబోధ ఎలా చేసిందో, తన పాదములను ఎలా ప్రకాశింపచేసిందో, అమ్మవారి వైభవం ఏమిటో నిజంగా ఒక్కొక్క మాటకి వ్యాఖ్యానం చేస్తుంటే, అది అనుభవిస్తుంటే, లోపల మనస్సులో తిరుగుతుంటే మీకు రాను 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 ఏమైపోతుందో తెలుసా అండి, ఒక అలవాటు అయిపోతుంది. అలవాటు అయిపోయి అంతకన్నా భిన్నంగా ఇంకొక విషయం నందు వెళ్ళాలంటే విసుగ్గా ఉంటుంది. ఎందుకు వచ్చిన అల్లరి మనకు అవన్నీ ఏమిటి, మనకి ఏం ఏం భిక్ష పెడతాయి, దేనికి అవి? హాయిగా ఒక్క శ్లోకం శివానందలహరిలోంచి ఒక్క శ్లోకం తలుచుకుంటూ కూర్చుంటే ఎంత బాగుంటుంది. వీళ్ళు మాట్లాడరేరా అది? ఎంతసేపు ఇరిగింటమ్మా, పొరిగింటమ్మా, వెనకింటమ్మా, ముందింటమ్మా, అన్నం పెట్టనా, నీళ్ళెట్టనా, ఎందుకు వచ్చింది ఈ ప్రసంగాలు అని మీకే అనిపించేటట్టుగా మనస్సుని లయం చెయ్యగలిగిన శ్లోకాలను ఇచ్చారు శంకరులు. ఇవి ఎవరిస్తారు? జగద్గురువులు కనుక లోకమునందు వారికి ఉండేటటువంటి అపారమైన కారుణ్యముతో శంకరులు పెట్టిన భిక్ష సౌందర్యలహరి శ్లోకాలు. అందు అందుచేత శంకరులు ఇంకొక శ్లోకంలో అంటారు, ఇవన్నీ మీరు అనుభవించవలసినవి. అయ్యో ఇవాళతో ప్రసంగం అయిపోతుంది అని బెంగ నాకు, అందుకని ఒక్కొక్క ఏదో చెప్పేయాలి చెప్పేయాలి చెప్పేయాలని తాపత్రయం. ఇంకొక శ్లోకంలో అంటారు శంకరులు, కదా కాలే మాత కదయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజన జలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కథా దత్తే వాణీ ముఖ కమలతాంబూల రసతాం. ఈ శ్లోకాన్ని నిజానికి చదువుకునేటటువంటి పిల్లలందరూ అమ్మవారి దగ్గర చెప్పుకోవాలి శ్లోకాలు. యథార్థమునకు నాకైతే అనిపిస్తుంది, మనస్సు అంతగా వికసించనటువంటి వాళ్ళు, లేదా కొద్దిగా మూగితనం, సరిగ్గా మాట పలకలేనితనం, ఇలాంటి అవకరాలు ఉన్నవాళ్ళు కూడా ఈ శ్లోకాల్ని రోజు చెప్పుకుంటే అమ్మ కృప కలిగి వాళ్ళకి అనుగ్రహం వారి ఎందు ప్రసరిస్తుంది అనిపిస్తుంది. ఇందులో ఇందులో శంకరుల గొప్పతనం చూడండి. నేను ఇలా చేశాను అనరు శంకరాచార్యులు వారు. ఆయన వినయం చూడండి. ఆ శ్లోకాలు చెప్పడంలో మీరు ఏమిచ్చి శంకరాచార్యులు వారి రుణం తీర్చుకుంటారండి? అది నిజంగా అటువంటి శంకరులకి నేను గుడి కడతాను అని సత్యనారాయణ రెడ్డి గారు అనడం ఎన్ని తరాల పుణ్యమో. నిజంగా శంకరులకి గుడి కట్టడం అంటే జరిగే పనే అండి. ఎంత అదృష్టం, ఎంత పుణ్యం లోపల అకౌంట్లో ఉంటే ఆ శంకరులకి గుడి కట్టిన పుణ్యం కొన్ని వందల తరాల వరకు కాపాడేస్తుంది.
కానీ అంటే ఎందుకంటున్నానంటే ఈ మాట నాకు జగద్గురువుల ఎందున్నటువంటి ఆ భక్తి చేత ఈ మాట అంటున్నాను. ఆయన మాటలు చూడండి ఎలా ఉంటాయో, అంత జ్ఞాని. ఆయన కాశీ వెడితే అందరూ అమ్మ మాకు అన్నపానాలకు లోటు లేకుండా చూడమ్మా అంటారు. ఆయన అన్నారు అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా నాకు ఏం కావాలో తెలుసా? అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన భిక్షాం చదేహి. అమ్మ నాకు జ్ఞానభిక్ష పెట్టమ్మా అని అడిగారు. అందరూ అన్నం పెట్టమ్మా అంటే అమ్మ నాకు జ్ఞానం ఇయ్యమ్మా అని అడిగారు. అంతటి మహాజ్ఞాని శంకరులు అంటారు, కదా కాలే మాత కథయ కలితాలక్తక రసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నీజన జలం. అసలు ఆ శ్లోకాలు చదువుతుంటేనే మనస్సు ఎంత ఆనందంగా ఉంటుందో. మీరు ఇది మీకు తేలికగా అర్థం అవ్వడానికి నేను మీకు ఒక డెమాన్స్ట్రేషన్ లాగా చెప్తాను దాన్ని. అమ్మ సింహాసనం మీద కూర్చుని అమ్మవారి పాదపీఠం మీద రెండు పాదాలని ఇలా పెట్టి కూర్చుందనుకోండి. మీరు ఎప్పుడైనా సౌందర్యలహరి అట్ట మీద బొమ్మ చూశారో లేదో, అందున చంద్రశేఖర పరమాచార్యుల వారు కూర్చున్న బొమ్మ కూడా కలిసి మీరు చూస్తే మీరు ఎంతసేపు చూడండి మీ మనస్సు పొంగిపోతుంది, మీకేం అక్కర్లేదు. సౌందర్యలహరి అమ్మవారి బొమ్మ, ఆవిడ కూర్చుని ఇలా ఎర్రటి చీర, గులాబీ రంగులో కనపడుతున్నటువంటి రెండు పాదాలు, అక్కడే కూర్చున్నటువంటి శంకరాచార్యులు వారు, ఇలా సత్యదండం పట్టుకుని ఉన్నటువంటి చంద్రశేఖర పరమాచార్యుల వారు, ఇలాంటి వాటిని మీరు దర్శనం చేస్తూ ఉన్నారనుకోండి, వాటికి ఏదో ఆనందం కలిగిందంటే అంతకన్నా ఏం లేదు. దాని గురించి మనం భయపడవలసిన అవసరం లేదు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడరా, పొంగిపోతున్నానంది అమ్మ, వీడు ముందుకే చూస్తున్నాడు, ఇలా ఒకసారి చూసేటట్టు చేసిందంతే. అందుకని కదాకాలే మాత కథయ కలితాలక్తక రసం, అటు చూసి చెప్తావే, ఇగో నా పాదాలు అవి అన్ని ఇక్కడ, శంకరులు ఇక్కడ పక్కనే లేరు, ఒకసారి నేను తిరిగితే మీరందరూ కూడా ఇటు తిరుగుతారని వెంటనే అలా చేసింది ఆవిడ. అందుకని ఇది పడేటట్టు చేసి అటువైపు నుంచి చూపించింది. అందుకని మీరు ఆ పాదపీఠం మీద అమ్మవారి పాదాలు పెట్టుకుని ఉంటుంది. మీరు ఒక బంగారు పాత్ర పట్టుకెళ్ళి ఉట్టి పాత్ర మీద పెట్టిస్తారా అమ్మ పాదాలు? దాని నిండా చక్క నాగపడగ పూలు, ఎర్రటి మందార పూలు, తెల్లటి సన్నజాజి పూలు, ఇవన్నీ పాత్రలో అడుగున వేసి ఆ పాత్ర పట్టుకెళ్ళి అమ్మవారి పాదాల కింద పెట్టి, అమ్మవారిలోనే కదా అయ్యవారు కూడా ఉంటారు, ఆ పాత్రలో పెట్టి అమ్మ రెండు పాదాలు చూసేటప్పటికి మెత్తటి అమ్మ ఎర్రటి పాదాలు తెల్లటి గోళ్ళు దర్శనం చేసి ఆ అమ్మ పాదాల నిండా పసుపు రాసి పారాణి పెట్టి తాంబూలం వేసుకుని వీణానాదం వింటూ ఇలా ఇలా తల పంకిస్తుంటే, ఇలా ఇలా తాటంకాలు కదులుతుంటే, బుగ్గల్లో ప్రతిఫలిస్తుంటే, సువాసన మీ పూజాగదంతా గుబాళించేస్తుంటే, కిరీటంలో కాంతి కొడుతుంటే మీ వంక చూసి, ఓయ్ కోటేశ్వరరావు వచ్చావరా నాన్న కూర్చో అని అమ్మవారంటే మీరు కూర్చుని అమ్మ పాదాలు చూసి పొంగిపోయి నమస్కారం చేసి, అమ్మ నీ పాదాలు కడుగుతానమ్మా అంటే కడుగు నాన్న అని అమ్మ కొంచెం ఇలా చీర పైకెత్తి పట్టుకుంటే మీరు అప్పుడు కొంచెం మానసికంగా చేయడానికి దరిద్రమే ఉంది, మీ ఇంట్లో లేకపోవచ్చు, సృష్టించవచ్చు కదా. మీ ఆవిడ బంగారు పాత్ర పట్టుకుని మీ చెయ్యి పట్టుకున్నందుకు మానస పూజలో భార్యను ఉద్ధరించేయచ్చు. మీ భార్య మీ పక్కన నించుని బంగారు చెంబుతో అమ్మవారి పాదాల మీద నీళ్లు పోస్తుంటే మీరు కుడి చేత్తో అమ్మవారి పాదాలని చక్కగా కడుగుతుంటే ఆ స్పర్శ చేత అమ్మవారి మెత్తటి పాదాలు కడుగుతున్నప్పుడు ఆ పాదాల మీద ఉన్న పసుపు, ఇలా పెట్టిన ఎర్రటి రేఖలు, వాటి మధ్యలో ఉన్న బొట్టు చుక్కలు, ఆ లత్తుక సువాసనతో నీళ్లల్లో కరిగితే పసుపు ఎరుపులతో కలిసి నీళ్లు కొత్త రంగులోకి వస్తే, అమ్మ ఒక్కసారి పాదాలు తీయమ్మా అని అడుగున పువ్వులున్నాయి కదా, ఆ పా నీళ్లు తీసి పక్కన పెట్టుకుని అమ్మ పాదాలని వెంటనే ఉత్తరీయం తీసి ఆ పాదాలు మెత్తగా తుడిచి ఈ పక్కనే ఉన్న బంగారు పాత్రలో పసుపు తీసి మీరు ఒక పాదానికి రాస్తే, మీ భార్య పక్కన కూర్చుని ఒక పాదానికి రాస్తే, మీరు ఓ పాత్రలోంచి లత్తుక తీసి అమ్మవారి పాదాలకి చుట్టూ తిప్పి రెండు గీతలు గీసి అటు ఇటు చుక్కలు పెట్టి అలా మీ భార్య కూడా పెట్టి, మీరు ఇక్కడ పాత్రలోంచి పువ్వులు తీసి అమ్మవారి పాదాల మీద వేసి ఆ నీళ్ళిద్దరూ పక్కన పెట్టుకుని మీ భార్య మీ ఎడం చేతి పక్కన కూర్చుని మీరు ఉద్ధరణితో తీసి కుడి చేతిలో వేసుకుని ఇలా తాగుదామని నోటి దగ్గర పెట్టుకుంటుంటే సువాసనలు గుబాళించిపోతున్నటువంటి ఆ నీటిని అమ్మా కదా కాలే మాత కదయ కలితాలక్తక రసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణీజన జలం ఇలా ఉంచాను, తాగేశాను. ఎప్పుడు తాగుతానమ్మా? ఇది శంకరుల ప్రశ్న. నా జీవితం అంతా దిక్కుమాలిన గొడవల్లో తిరిగానమ్మా, ఒక్కనాడు ఇలా చేయలే. దీనికి ఏం కావాలమ్మా? మానసికమైన అర్చన చెయ్యొచ్చు, చేయలేదమ్మా. నా మనస్సున అక్కర్లేని ప్రతి చోట పెట్టాను. ఒక్కనాడు కన్న తల్లివి అమ్మా అంటే పాదములు చూపించగలిగిన తల్లివి అడగలేదమ్మా నిన్ను. అమ్మా ఎప్పుడు తాగుతానమ్మా నా జన్మలో ఆ నీళ్లు, అలా కడిగిన నీళ్లు ఇలా పోసుకుని మూడు మార్లు తాగి పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణేజన జలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా. ఆ నీళ్లు కాని పుచ్చుకున్నాడా వాడు మూగివాడు కావచ్చమ్మా, వాడు మాటలు చేతకాని వాడు కావచ్చమ్మా, వాడు గొర్రెలు కాసినవాడు కావచ్చమ్మా. అమ్మ నాలుక మీద నాలుగు బీజాక్షరాలు రాసిందంటే మాణిక్య వీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజులవగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాత.
జయ జననీ సుధా సముద్రాంత హృజ్జన్మణి ద్వీప సంరూఢ బిల్వాట వీమధ్య కల్పద్రుమా కల్ప కాదంబ కాంతార వాస ప్రియే కృత్తి వాస ప్రియే సాదరారబ్ధ సంగీత సంభావనా సంభ్రమాలోక నీపస్రగాబద్ధ చూళీశ నాధత్రికేశాను మత్పుత్రికే శేఖరీభూత సీతాంసు రేఖామయూఖావళీ నగ్ధ సిస్నిగ్ధ నీలాలక శ్రేణి శృంగారితే లోక సంభావితే కామలీలాధనుస్సన్ని భబ్రుల్లతా పుష్ప సందోహ సందేహ కృణాసికామౌక్తికే చారు గోరోచనాపంక కేళీలలామాభిరామే సురామే రమే ప్రోల్ల సద్వాళికామౌక్తిక శ్రేణికా చంద్రికా మండలోద్భాసి గండస్థలం యస్త కస్తూరికా పత్రరేఖా సముద్భూత సౌరభ్య సంభ్రాంత భృంగాంగనీగీత సాంద్రీభవన్మంత్ర తాంత్రీశ్వరే వల్లకీవాదన ప్రక్రియాలోల తాళీ దశాబద్ధ తాటంక భూషా విశేషాన్వితే సిద్ధ సన్మాన్వితే చారు గోరోచనాపంక కేళీలలామాభిరామే సురామే రమే ప్రోల్ల సద్వాళికాముక్తిక శ్రేణికా చంద్రికా మండలోద్భాసి అని అమ్మవారిని వర్ణన చేసేసి సర్వ యంత్రాత్మికే సర్వ మంత్రాత్మికే సర్వ శక్త్యాత్మికే సర్వ నాదాత్మికే సర్వ శబ్దాత్మికే సర్వ దీక్షాత్మికే జగన్మాతృకే పాహిమాం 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 దేవి తుభ్యం నమో దేవి తుభ్యం నమో దేవి తుభ్యం నమః అని కాళిదాసు గారు ఆ రోజున చెప్పుకోలేదమ్మా. అందుకని అమ్మా ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా, మూగివాడు కావచ్చమ్మా, నీ చరణ నిర్నేజన జలాన్ని ఇలా తాగాడా కవిత్వం పొంగి ప్రవహించేస్తుంది కదమ్మా వాడిలోంచి. అది ఆ నీళ్లు ఎటువంటి నీళ్ళమ్మా? నీళ్లు ఒకసారి నీ పాదములు కడిగిన నీళ్లు అవి ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కథా దత్తే వాణీ ముఖ కమల తాంబూల రసతాం. అమ్మా నీళ్లు ఎటువంటి నీళ్ళో తెలుసా? ఆ నీళ్లు సరస్వతీదేవి తాంబూల చర్వణం చేసి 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 ఆ సరస్వతీదేవి నోటిలోంచి వచ్చినటువంటి ఎర్రటి ఊట ఎటువంటిదో నీ పాదములు కడిగిన నీరు అటువంటిది. మానసికంగా ఒక్కసారి పుచ్చుకున్నా వాడికి నీ అనుగ్రహము భాసిస్తుంది కదమ్మా. అటువంటి తల్లివమ్మా నువ్వు. అందుకనే అమ్మా ఎప్పుడు తాగుతానమ్మా. శంకరులు తాగలేదండి ఆ నీళ్లు. శంకరులు ఎన్ని మార్లు తాగారో, లేకపోతే సౌందర్యలహరి వారి నోటి వెంట వస్తుందా? అటువంటి శంకరులు నేను తాగాను మీరు తాగండి అనరు. ఎంత వినయంగా మాట్లాడతారో చూడండి. పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజన జలం. అమ్మా నీ పాదములు కడిగిన నీరు ఎప్పుడు నేను విద్యార్థినై తాగుతానా అని ఎదురు చూస్తున్నానమ్మా. నా కోరిక తీరుతుందా అమ్మా?
మీరు అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా నాకు ఎప్పటి నుంచో కోరికమ్మా, క్లాసులో అందరూ టీ షర్ట్లు వేసుకొస్తారమ్మా, ముప్పై రూపాయలటమ్మా, ఎంత బాగుంటాయో తెలుసా, ఇలా చిన్న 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 చిన్ని కన్నాల్లో ఉంటాయమ్మా, కాలర్ కూడా ఉంటుంది, మా క్లాసులో అందరూ అంటారు నువ్వు తెల్లగా ఉంటావు, నువ్వు కానీ డార్క్ కలర్ టీ షర్ట్ వేసుకొస్తే ఎంత బాగుంటుందో, ఎరా నువ్వు టీ షర్ట్ కొనుక్కోవా అంటారు. నేను చెప్పానమ్మా, నాకు మా అమ్మగారు కొంటారు, నాకేం కావాలో మా అమ్మ చూసుకుంటుందని చెప్పాను. నువ్వు చూస్తావు కదమ్మా నాకేంటని పిల్లాడు వెళ్ళిపోయాడు అనుకోండి, తల్లి ఏం చేస్తుంది, వెంటనే పరుసెట్టుకుని ఒకవేళ జ్వరంగా ఉండి వెళ్ళలేనటువంటి అమ్మైనా కూడా ఏ రిక్షాయో చేయించుకుని వెళ్ళి టీ షర్ట్ పట్టుకొచ్చి చెమటతో ఉన్నా సరే పిల్లాడు రాగానే నాన్న చొక్కా బని నీకు నీకోసం ఏం తెచ్చానో చూసుకో అని చెప్పి ఆ డార్క్ కలర్ టీ షర్ట్ చూపించి వాడికి ఆ టీ షర్ట్ వేసి చూసుకుని మురిసిపోయి, వాడు అద్దం దగ్గరికి వెళ్ళి చూసుకోవడం కాదు, ముందు ఈవిడే మురిసిపోయి వాడి బుగ్గలన్నీ ముద్దులు పెట్టేసుకుని కౌగులించేసుకున్న అమ్మలా, అమ్మా నేను ఎప్పుడు తాగుతానమ్మా నీళ్లు అని అనరా ఒక్కసారి జీవితంలో అన్నావా? నిన్ను తాగిస్తానన్నా, నువ్వేమడిగావు? నా కాళ్ళు కడిగిన నీళ్లు అడిగావు, తప్పకుండా తాగిస్తానంటుంది అమ్మ. సమయం సందర్భం చూసి ఎప్పుడో తాగించేస్తుంది ఆ తల్లి తప్పకుండా. అనడం నేర్చుకోరా. ఇది ఆవేదన శంకరాచార్యులు వారిది. జగద్గురువులు ఈ ఆవేదన చెంది మనకి చెప్పకపోతే వారికి వచ్చిన నష్టం ఏమిటి? అయ్యో పాపం వీళ్ళు ఎప్పటికి ఉద్ధరింపబడతారు, ఎప్పటికి తెలుసుకుంటారు, వీళ్ళకి అడగడం కూడా చేత కావట్లేదు అమ్మని అని మనయందు కృపతో ఏమి అమృత గుళికలండి ఆ శ్లోకాలు. మానసిక దర్శనం, ధ్యానం ఒక్కొక్క భూమికి దాటిన కొద్దీ ఇక్కడే ఆనందం పొందేయడానికి కావలసిన సమస్త సామాగ్రిని ఆ శ్లోకాలలో చొప్పించి మహానుభావుడు మనకు అందించినటువంటి మహాపురుషుడు శంకరులు. అమ్మ నీ పాదాలంటే ఏమిటో తెలుసా అమ్మా? నఖైర్నాక స్త్రీణాం కరకమల సంకోచ శశిభిః తరూణాం దివ్యానాం హసత యువతే చండి చరణౌ ఫలాని స్వస్యేభ్యః కిసలయకరాగ్రేణ దదత దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమహ్నాయ దదతౌ. ఏమి శ్లోకాలండి! ఒక్కొక్క సౌందర్యలహరి శ్లోకం చదువుకుంటుంటే మనస్సు పొంగిపోతుంది. అందులో అంటారు నఖైర్నాక స్త్రీణాం కరకమల సంకోచ శశిభిః. అమ్మా దేవలోకంలో ఉన్న స్త్రీలున్నారే, ఆ ఇంద్రుడి భార్య శచీదేవి వాళ్ళు, వాళ్ళకి చిన్న గోరోజనం, అంటే చిన్న బుద్ధిలో వ్యగ్రత ఉంది. ఎందుకని? మాకు కల్పవృక్షం ఉంది, మాకు కామధేను ఉంది, మాకేమిటి, మాకేమైనా కోరిక వచ్చిందా కల్పవృక్షం దగ్గరికి వెడతాం, వెళ్ళి ఓ కల్పవృక్షమా మాకు ఈ కోరిక తీరాలంటాం. ఇప్పుడు కల్పవృక్షం ఏం చేస్తుంది? తన చిగురుటాకుల వంటి చేతులతో వీళ్ళ కోరిక తీర్చడానికి కావలసినటువంటి పళ్ళని పండించి వాళ్ళ చేతుల్లో పెడుతుంది. ఆ ఫలముల ద్వారా వాళ్ళ కోరికలు తీరుతాయి. కానీ అమ్మ దరిద్రులకి బెంగలేదమ్మా, ఈ లోకంలో ఉన్న వాళ్ళకి అలాంటి బెంగలేం లేవు. ఎందుకో తెలుసా అమ్మా, నీ పాదాలు తలుచుకుంటే చాలు కొన్ని కోట్ల కల్పవృక్షాలు ఎందుకు పనికొస్తాయమ్మా నీ పాదాల ముందు. వాడు ఎక్కడ ఉండనివ్వండి, ఎంత బెంగలో ఉండనివ్వండి, ఒక్కసారి అమ్మా అన్నాడు అనుకోండి. అందుకే వ్యాసుల వారు ఇంకో నామం రాయలా, లలితా సహస్రానికి మొదటి నామం శ్రీమాత. అమ్మలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? అమ్మ నామం నాకు జ్ఞాపకం రాలేదంటే మీరు అనక్కర్లేదు, అమ్మా అంటే చాలా ఆవిడే పలుకుతుంది. ధూర్జటి అమ్మని అడిగాడు, ఎంత భక్తో చూడండి. అమ్మా అయ్యయ్యటంచు ఎవ్వరిని నేనన్నన్ శివా నిన్నేను సుమి, నీమది తల్లిదండ్రులటంచున్ చూడగా బోకు నాకిమ్మై తల్లియు తండ్రియున్ గురుడు నీవే కాక సంసారపుం చిమ్మంచీకటి కప్పకుండ కనుమా శ్రీకాళహస్తీశ్వరా. అమ్మా నాన్నగారండి, అమ్మా నాన్నగారండి అని నేను ఎవరినన్నా అంటుంటాను కదా, ఎవరన్నా కనబడితే అమ్మా అని మాట్లాడుతుంటాను. అప్పుడు నేను ఓయ్ నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నావు అని అనకే అమ్మా, నేను ఎప్పుడెప్పుడు అమ్మా అమ్మా అన్నా కూడా ఆ మాట అమ్మా నిన్నేనమ్మా, మా అమ్మవి కాబట్టి నిన్నంటున్నాను. నేను ఎవరినన్నా నాన్నగారండి అంటే అది వాళ్ళని కాదు, ఎవరినంటున్నానో తెలుసా? అయ్యా అని నేను ఎవరి దగ్గరికన్నా వెళ్ళి మాట్లాడితే అయ్యా మీరు అని నేను మాట్లాడితే అయ్యా అని నేను ఎవరినన్నానో అది వాళ్ళని కాదు, నేను పరమశివుణ్ణి అంటున్నాను. అందుకని నేను ఎప్పుడెప్పుడు ఆ మాటలన్నా నువ్వు వాళ్ళతో అన్నావు మా గురించి అనలేదు అని అనకు స్వామి, నీ గురించే అంటున్నట్టు లెక్కేసేసుకో. వేసేసుకుని నన్ను ఉద్ధరించి సంసారపు చీకటి నన్ను కప్పకుండా కాపాడేసేయి. దూర్జటి గడుసుతనం చూడాలి భక్తిలో. శంకరాచార్యులు వారిని అనుకరించాడు ఆయన. శ్రీశైలేషు భజింతునో యభవు కాంచీనాథు సేవింతునో కాశీవల్లభ కొల్వబోధున మహాకాళేషు పూజింతునో నా శీలం బణువైన మేరువణుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాస హసములచే శ్రీకాళహస్తీశ్వర అంటాడు. నేను శ్రీశైలం ఏం వెళ్ళలేదు, నేను కాశీ వెళ్ళలేదు, నేను ఏదో ఇంకో క్షేత్రానికి వెళ్ళలేదు. వెళ్ళకపోయినా నేను ఎక్కడో ఏదో చిన్నది ఒక్కొక్కప్పుడు అప్పుడప్పుడు ఎప్పుడైనా శివ అంటాను కదా, అన్నని చూసి అమ్మో ధూర్జటి శివ శివ అన్నాడు తెలుసా అని దాన్ని నువ్వు చాలా గొప్పగా చేసేసి అమ్మో ధూర్జటి శివ అన్నాడు, ధూర్జటి శివ అన్నాడని అందరికీ చెప్పి, ఎందుకని నా ఎందంత అనుగ్రహంతో అదేదో పెద్ద పుణ్యం కింద చేసేసి నన్ను తీసుకొచ్చి నీ పాదాల దగ్గర కట్టి పారేసుకో. అదేంటి అలా ఎందుకు చెయ్యాలి నీకు? ఏం నువ్వెప్పుడో శివ అంటావా అంటే అమ్మో శివ అన్నాడు శివ అన్నాడని నేను నీ పాదాల దగ్గర పెట్టేసుకోవాలా? ఏ ఎందుకు పెట్టుకోవాలి అంటావేమో. నీకో మాట చెప్పనా శంకరా, ఎంత గడుసుతనంగా మాట్లాడారో చూడండి ధూర్జటి. ఆయన అన్నారు, అమ్మా నేను పాలున్బువ్వయు పెట్టరా కుడువరా పాపన్న లేయన్న రమ్మంచు వచ్చిన అరిటి పండ్లు కొనితే లేకున్నన్ ఒల్లనంటే తల్లిదండ్రులప్పుడు అట్లే తెచ్చి వాత్సల్య లక్ష్మీ లీలావచనం.